పూజ, రోజా, ఇలా రండమ్మా. ఏం చేస్తున్నారు?
బొమ్మలు గీస్తున్నాను తాతయ్య. నేనెంత బాగా బొమ్మలు గీస్తున్నానో చూడు.
చాలా బాగా గీస్తున్నావు. నువ్వేం చేస్తున్నావు రోజా?
నేను ఆదివారం సంచికలో ఓ పద్యం చదువుతున్నాను తాతయ్య. ఈ పద్యం ఎంత చదివినా రావట్లేదు.
అసలు ఈ కాలం పిల్లలకి తెలుగు చదవడమే రావట్లేదు. ఏది, ఆ పత్రిక ఇలా ఇవ్వు, నేను చదువుతాను. నువ్వు జాగ్రత్తగా విను. అడిగెదనని కడువడిజను, నడిగిన దను మగుడ నుడువడని నడయుడుగున్, వెడవెడ చిడుముడి తడబడ, నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలెన్.
భలే అద్భుతంగా ఉంది తాతయ్య.
అవునమ్మా.
అందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మన మాతృభాష గురించి ఎంతో చక్కగా వివరించి మనకి ఎన్నో విషయాలు తెలియజేసినటువంటి మన ఐదో తరగతి A6 స్టూడెంట్స్కి అందరూ కూడా మంచి కరతాళ ధ్వనితో వాళ్ళని అభినందించుదాము. అదేవిధంగా వాళ్ళ class teacher, you observe now, when I just started speaking in Telugu, it's looking like a something strange language we are speaking. I studied in Telugu medium. I am proud to say that I studied in Telugu medium. Congratulate them for coming up with creative assembly. When we see them, we feel that our great poets are alive now. So they are alive through these people. So we feel so happy. Thank you. Thank you very much.
నేటి మంచి మాట: పరభాషలెన్ని నేర్చినా మాతృభాషను మరువద్దు. పరభాషలెన్ని నేర్చినా మాతృభాషను మరువద్దు. ధన్యవాదములు.